సరిగ్గా తన 11 ఏళ్ల వయసులో పాఠశాల వార్షిక కార్యక్రమంలో నృత్య ప్రదర్శన ఇచ్చారు జయప్రద గారు. ఆ కార్యక్రమంలో ముందు వరుసలోనే కూర్చుని ఉన్న సినీ దర్శకుడు కేబీ తిలక్ గారు జయప్రద నృత్యం చూసి మంత్రముగ్ధులయ్యారట. ఈయన తీయబోయే సినిమాలో ఓ క్యారెక్టర్ కోసం వెతుకుతున్న సమయంలోనే జయప్రద గారు కనిపించడం, ఆ క్యారెక్టర్ కి తగ్గ అమ్మాయి ఆమె అని నిశ్చయించుకుని జయప్రద తండ్రిని సంప్రదించారు కేబీ తిలక్. ముందు ఆమె ఒప్పుకోలేదు, భయపడ్డారు. కానీ ఆమె కుటుంబం ఆమెని దానిని అంగీకరించమని ప్రోత్సహించడం వలన ఆమె నెమ్మదిగా ఒప్పుకున్నారు. అలా ఆ సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు జయప్రద గారు. ఆ సినిమా పేరు భూమి కోసం. 1974లో రిలీజ్ అయిన సినిమా. ఈ సినిమాలో 3 నిమిషాల నిడివి గల చిన్నారి చిలకమ్మ అనే పాటలో నటించారు జయప్రద గారు. ఈ సినిమాలో నటించినందుకు గాను ఈమె తీసుకున్న ఫస్ట్ రెమ్యూనరేషన్ అక్షరాల 10 రూపాయలు. అలా ఈ సినిమా ద్వారానే సినీ రంగ ప్రవేశం చేశారు జయప్రద గారు. ఈ సినిమాలో అశోక్ కుమార్, గుమ్మడి వెంకటేశ్వరరావు, కొంగర జగ్గయ్య, జమున, ప్రభాకర్ రెడ్డి, చలం, ప్రభ వంటి నటీనటులు నటించారు. సినిమాల్లోకి రాకముందు లలితారాణిరావుగా ఉన్న ఈమె పేరు ఈ సినిమా నుండే జయప్రదగా మార్చుకున్నారు. భూమి కోసం సినిమా నిర్మాత ఎం ప్రభాకర్ రెడ్డి గారు. అయితే ఈయనకు జయప్రద అనే బ్యానర్ ఉండేదట. ఆ బ్యానర్ పేరే ఈమెకు పెడితే బాగుంటుందని ప్రభాకర్ గారు సూచించారు. దానికి సరే అన్న లలితారాణిరావు పేరు ఈ సినిమా నుండే జయప్రదగా మారింది. ఈ సినిమా తర్వాత జయప్రదకు సినిమా అవకాశాలేమీ రాలేదు.